అది క్లీన్ అయిపోయినట్టు క్లీన్ చేసి అవసరం లేదు. అట్లా దానికి ఫొటోస్ కూడా.
రండి.
లెన్స్ ఇదే.
చేయాలన్నా కూడా 2000 పీపుల్ మనం గ్యాదర్ చేయొచ్చు. అంటే ఓన్లీ IT engineers. మా ఎయిమ్ అది కాదు, ఇంకా పెద్దగా చేయాలని. సో మీరు ముందు మీకైతే ఏం ఫీడ్బ్యాక్ ఇస్తే మాకు తెలియదు కానీ
ఫీడ్బ్యాక్ ఏముంది, నేను ఎలక్షన్ చేసిండేదే కదా, మేము వచ్చినాము అప్పుడు.
అప్పుడు అంటే మీరు
అనేది ఏమి ఉండదు కదా, ఎవరు ఎందుకు ఏం చెప్పరు. అట్లేం లేదు. వచ్చినా మేము మీటింగ్ చేసినా వస్తానే ఎలక్షన్ లో.
అదే.
మీరు ఇక్కడ కూడా ఒకటి చేశారు.
14కి అయితే 2014 ఎలక్ట్రానిక్ సిటీ నుంచి అత్తిపల్లి, చందాపుర, ఇక్కడ దొమ్మసంద్ర వరకు అన్ని కాంటాక్ట్స్ బిల్డ్ చేసి.
సుధీర్ బాబు.
బాగుంది, ఇదేందో ఉంటుంది.
వాళ్ళకు కూడా అంత ఎవరు వర్క్ చేస్తున్నారు, మనకు కూడా అంత విజిబిలిటీ వస్తుంది IT
ఇంకొక మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే అన్న, ఊర్లో ఏమవుతుందంటే
బరోబర్ అది కూడా వీడియో.
బట్టలు లాగే వాళ్ళు లాగండి.